నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నా అంతటి వాడు లేడంటూ ఏడాదిన్నర క్రితం వరకు కూడా వ్యాఖ్యలు చేసినటువంటి కేసీఆర్, దేశంలోనే చక్రం తిప్పుతున్నటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు నిజంగానే ఇప్పుడు కాలమే పరీక్ష పెడుతున్నట్టుగా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఓవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్ ఆ రూపంలో ఆయనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి వ్యవహారం కనిపిస్తోంది. ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా బీఆర్ఎస్ మారబోతోందని చెప్పినటువంటి ఆయన అనేక పార్టీలను సమ్మిళితం చేసేందుకు కొన్నాళ్ళు తీవ్రంగా ప్రయత్నించారు. దేశవ్యాప్తంగా చక్కర్లు కొట్టారు. కానీ ఢిల్లీలో వెలుగు చూసినటువంటి లిక్కర్ దందాలో కుమార్తె కవిత పేరు బయటికి రావడం, తర్వాత జరిగినటువంటి పరిణామాలతో కేసీఆర్ రాజకీయంగా ఒక్కసారిగా రా దేశంలో కుంగిపోయారని చెప్పాలి. అప్పటి వరకు మోడీని దించేస్తాం, గుజరాత్కు పంపిస్తాం అన్నటువంటి కేసీఆర్ కనీసం మోడీ పేరెత్తకుండా నే గత అసెంబ్లీ ఎన్నికలను కానిచ్చేసినటువంటి పరిస్థితి. ఫలితంగా ఆయన బీజేపీతో కుమ్మక్కాయారనే పేరు తెచ్చుకుని ఇది అసెంబ్లీలో పార్టీ పలుచన చేసే విధంగా ప్రజల్లో స్పష్టంగా మారిందని చెప్పాలి. మరోవైపు కూరలో కరివేపాకు అంటూ చులకనగా చూసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయనకు కొరకరాని కొయ్యగా మారిపోయారు. అంతేకాదు, రేవంత్ కను సైగ చేస్తే చాలు దాదాపుగా పదిహేను నుంచి ఇరవై మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కండువా మార్చుకునేందుకు కూడా సిద్ధంగా ఇవాళ ఉన్నారన్న నివేదికలు కేసీఆర్కు గుండెల్లో గుబులు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఇక పార్లమెంట్ ఎన్నికలకు ముందు అనేక నాయకులు పార్టీ మారుతుండడం, పోటీకి కూడా పెద్దగా ఎవరు ఆసక్తి చూపించకపోవడంతో కేసీఆర్కు భారీ అగ్ని పరీక్షగా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు మారబోతున్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించి పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటితేనే కేసీఆర్ పార్టీకి కొంత మెరుగైనటువంటి అవకాశాలు ప్రజల్లో ఉంటాయి, మెరుగులు కూడా ఉంటాయి. లేకపోతే వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ భర్తీ చేసినా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు తెలంగాణ రాజకీయాలు అనే వాదన బలంగా వినిపిస్తుంది. పైగా అప్పటికీ కేసీఆర్ ఇప్పుడున్నంత ఉత్సాహంగా ముందుకు సాగే పరిస్థితి ఉండకపోవచ్చు అనే వాదన కూడా ఉంది. కేసీఆర్ పై బీఆర్ఎస్ నాయకుల్లో పెద్దగా విశ్వాసం లేకపోవడం కూడా పార్టీకి శరాఘాతంగా మారుతుందని చెప్పాలి. సో ఈ కాల పరీక్షను కేసీఆర్ ఎలా ఎదుర్కొంటారు అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఉంది. ఎందుకంటే ఆయన ఇప్పటికి కూడా ఓడిపోయి దాదాపుగా వంద రోజులుగా వస్తుంది. ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఓటమి ఎందుకు జరిగింది అని అన్వేషించకుండా కేవలం ప్రధాన రాజకీయ పార్టీగా, అంటే రేవంత్ రెడ్డిని గతంలో ఎట్లయితే తీసి పారేశారో కనీసం ఆయన పేరు పలకడానికి కూడా కేసీఆర్కి అయిష్టంగా ఉన్నటువంటి సందర్భంగా ఇవాళ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రధానంగా ప్రజల్లో కేసీఆర్ పైన ఇంకా వ్యతిరేకత తగ్గట్లేదు. మరోవైపు ఈయన ఎంత రేవంత్ని వ్యతిరేకంగా చేయాలని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రజల్లో కేసీఆర్ పట్ల వ్యతిరేకత పెరుగుతోంది. మరోవైపు కేటీఆర్ చేస్తున్నటువంటి వరుస రాజకీయ తప్పిదాల వల్ల రేవంత్ రెడ్డికి అమాంతం ఇమేజ్ పెరుగుతోంది రోజు రోజుకి. ఈ సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే టార్గెట్ రేవంత్ రెడ్డి ఇచ్చాడో పద్నాలుగు స్థానాలు, అది స్పష్టంగా దానికి ఇంచుమించు దగ్గరలోనే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని అనేక సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్దే హవా కొనసాగుతోందని సర్వేలు రిపోర్టులు వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కేసీఆర్కి కాల పరీక్ష అగ్ని పరీక్ష లాగా మారబోతోంది. మరి ఖచ్చితంగా గట్టెక్కితేనే, అంటే ఈ ఎన్ని ఈ పరీక్షలో పాస్ అయితేనే భవిష్యత్తులో కేసీఆర్ కానీ లేకుంటే బీఆర్ఎస్ కానీ మనుగడ కొనసాగే అవకాశం ఉంటుంది. లేదంటే తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ కానీ ఉద్యమ పార్టీగా చరిత్రలో నిలిచిపోవాల్సినటువంటి పరిస్థితే ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉన్నాయి. For more videos please watch hashtag U.